Sai Baba.
Sai Baba, Sai Baba, Sai Baba, Sai Baba,
Baba Sai Baba Sai Baba. Sai Baba, Sai Baba, Sai Baba, Sai Baba. Sai Baba, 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 Sai Baba.
బాబా నూనె లేకుండా నీటితోనే మసీదులో దీపాలు వెలిగించినారు. బాబా లీల. బాబా షిరిడీకి వచ్చిన తర్వాత చేసిన ప్రఖ్యాత లీలల్లో ఇది మొట్టమొదటిది అని చెప్పవచ్చు. ఈ అద్భుత సంఘటన తర్వాత బాబా ఖ్యాతి నలుమూలలకు వ్యాపించింది. ఈ సంఘటనే ఎక్కువ మంది షిరిడీ ప్రజలకు ఆ లీలను ప్రత్యక్షంగా చూసిన భక్తులను బాబాకు నూనె ఇవ్వడానికి నిరాకరించి నూనె వ్యాపారస్తులంతా కలుసుకొని ఈ సంగతి గురించి శ్రీ దాసగణు మహారాజ్ తన సంస్కృతులలో చా ఇలా చెప్పాడు. దీపాలు వెలిగించిన లీలల గురించి ప్రత్యక్షంగా చూసి ఎంతో మంది షిరిడీ గ్రామస్తులు ఇలా చెప్పారు. ఈరోజు భక్తుల హృదయం అనే పద్మం చుట్టూ తిరిగేటటువంటి ఒక తొమ్మిది వంటి వాడు బాబా అని అర్థం. మామూలుగా భగవంతుని చంద్రునితో పోలుస్తూ భక్తులు చకోరాలుగా చూస్తున్నారని చెప్తారు. కానీ ఇక్కడ బాబానే చెప్పారు, నేను నా భక్తుల కోసం వచ్చాను, నా భాండాగారాన్ని తెరిచి నేను మీకోసం కాచుకున్నాను అని. మన ముందు మనల్ని ఆయనే చూస్తారు.
ఆ తర్వాత మనం ఆయన్ను చూస్తాం. ఆయన అనుగ్రహ దృష్టి మన మీద పడుతుంది. మన గురించి మనకంటే ఎక్కువగా ఆయనే తాపత్రయపడుతున్నాడు మన గురించి. కాబట్టి మన హృదయం అనే పద్మం చుట్టూ తిరిగేటటువంటి తుమ్మెద లాంటి వాడు బాబా అని ఆయనే తుమ్మెదనము. బాబా యొక్క ప్రేమతత్వం అటువంటిది. ఆయన అవతార కార్యము కూడా అదే. ఆయన ఎందుకోసమో వచ్చారు అని అన్నప్పుడు స్వభక్తేఛాయ మానుషం దర్శయంతం అని ఉపాసని బాబా ఎంత చక్కగా ఎంత గొప్పగా వ్రాశాడు. భక్తుల యొక్క అవసరం, వాళ్ళ యొక్క కోరిక, వాళ్ళ యొక్క తపన, వారి యొక్క ఆర్తి సమాధానం చెప్పడానికి కూడా అర్థమది చెప్పడానికి మనం ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నాలు ఆపడానికి నేను ప్రయత్నం చేస్తాను. బాబాను బాబాగా చూడండి. ఎలా ఉన్నా ఆయన బాబానే, ఆయన ఎలా కూర్చున్నా ఆయన బాబానే. మనకు అవసరమైతే ఆరాధన మహోత్సవాలు నవంబరు అపార్ట్మెంట్ ఫోర్త్ ఫ్లోర్ లో పూసల
ఏం కాదు, నీకెందుకు పాము?
సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ జై. సాయి రహం కరుణా బాచంగా పాలన కరుణా సాయి రహం కరుణా బాచంగా పాలన కరుణా జానా తుమనే జగత్ ప్రసాద సబహి జోడు జమానా జానా
వెళ్ళు.
पालन करना साई रहम करुणा बच्चों का पालन करना। दास गनो गए हम क्या बोलो रघुबर मेरे रसना। दास गनो गए हम क्या बोलो रघुबर मेरे रसना। साई रहम करुणा बच्चों का पालन करना। साई रहम करुणा बच्चों का पालन करना। साई तुम्हारी नहीं मुझे बाप भाई।
मेरे साई
तुम्हारी नहीं मुझे बाप भाई।
बाबा मेरे
मालिक हमारे, मालिक हमारे, मालिक हमारे, तुम बाबा साई नमो नजर करो, नमो नजर करो, आगो मोरे साई, तुम बिना नहीं मुझे बाबा बुलाई, नमो नजर करो।
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
सद्गुरु श्री साई सदृशरथ बाबूजी की
सद्गुरु साईनाथ महाराज के सद्गुरु साईनाथ महाराज के सद्गुरु साईनाथ महाराज के सद्गुरु श्री साईनाथ सर बाबूजी के सद्गुरु श्री साईनाथ सर बाबूजी के सद्गुरु श्री साईनाथ सर बाबूजी के श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज
जय। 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 महाराज की जय।